నువ్వు ఎగరాలి అనుకుంటే ఎగరటానికి అడ్డుపడే వాటిని వదిలివేయాలి. అవి వస్తువులైనా బంధాలైనా. ఈ ప్రపంచంలోనే అతి ఖరీదైనవి కన్నీరు. వాటిని అనవసరముగా నువ్వు ఖర్చు చేయొద్దు. అలాగే ఎదుటివారి కన్నీటికి నువ్వు కారణం కావద్దు. ఎప్పుడైనా ఎదుటివారిని పక్కవారి అభిప్రాయంతో మనం వారిని ఊహించుకోవద్దు. ఈ ప్రపంచంలోనే అతి ఖరీదైన వస్తువు నమ్మకం. ఇది తెచ్చుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి నిమిషం చాలు. 10 మంది చేస్తున్నారు అని ఆ పని చేయకు. ఏ పని మంచిదో ఆ పని ఒంటరిగా అయినా సరే చేయి. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ సరైన వారు లేరు. అందరూ తప్పులు మాట్లాడతారు, సరిదిద్దుకుంటారు. తప్పులు చేస్తుంటారు, సరిదిద్దుకుంటారు. జీవితంలో కింద పడుతుంటారు, లేస్తుంటారు. తప్పులు చేయటం మానవ సహజం, కానీ తప్పు అనేది ఒక్కసారి మాత్రమే. నువ్వు మంచి చేసినా చెడు చేసినా లోకం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అది లోక సహజం. కోపం అనేది మనిషికి ఒక గొప్ప శత్రువు. అది నీ నాలుకను ఎక్కువ ఆడిస్తుంది, నీ మెదడును పనిచేయనివ్వదు, నీలో ఉన్న ఆలోచనా శక్తిని చంపివేస్తుంది. నువ్వు తప్పు చేసినప్పుడు ఏ విధమైన అహంభావం లేకుండా ఒప్పుకో. అలాగే నువ్వు ఒప్పు అయితే ఎటువంటి ఆర్భాటం లేకుండా మౌనముగా ఉండు. నీ గడిచిపోయిన గతాన్ని ఎలా ఉన్నా ఒప్పుకో. నడిచే కాలాన్ని ఒడిదుడుకులకు లోను కాకుండా నిబ్బరంగా ఎదుర్కో. రాబోయే కాలాన్ని భయం లేకుండా ఎదుర్కో. నీ ప్రేమతో కూడిన మాట, దయతో నిండిన నవ్వు, కరుణతో నిండిన చూపు నీ అందాన్ని ప్రతిబింబింపజేస్తాయి. ఏమీ లేని నీ జీవితం నీకు చాలా నేర్పుతుంది. అలాగే అన్నీ ఉంటే నిన్ను మనుషులకు దూరం చేసి అన్నీ మర్చిపోయే విధంగా నిన్ను మారుస్తుంది. ఎప్పుడూ నాకు ఏమీ లేదు అని బాధపడకు. అలాగే నాకు అన్నీ ఉన్నాయి అని పొంగిపోకు. నాకు కొద్దిగా ఉంది, దానితో నేను ఏమైనా చేయగలను అనుకో.